మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, professor Brahmasri doctor Mullapudi Satyanarayana Murthy గారు ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, సెప్టెంబర్ మాసం విశేషంగా కర్కాటక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? చంద్రగ్రహణం తాలూకు ఇంపాక్ట్ కూడా ఏమన్నా ఉంటుందా వీళ్ళ మీద? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
చంద్రగ్రహణం ఇంపాక్ట్ ఖచ్చితంగా ఉంటుంది వీళ్ళపైన. కాబట్టి ఈ రాశి వారందరికీ కూడా అష్టమ రాహు ఉన్నాడు. దానివల్ల మానసికంగా వీళ్ళ అశాంతిగా ఉండడము, ఆలోచించడము ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. అలాగే శని భాగ్యస్థితిలో ఉండడము, దానివల్ల అదృష్టాన్ని కలగజేయడము, బ్యాడ్ హ్యాబిట్స్ అన్నీ కూడా పోగొట్టుకోవడము, మంచి బ్రహ్మాండంగా ముందుకెళ్తారు. ఇకపోతే ఆదాయాల దగ్గరికి వచ్చేసరికి ఆదాయాలు బాగా పెరుగుతాయి కర్కాటక రాశి వారికి. దాంతోపాటు అనారోగ్యాలు కూడా ఉన్నాయి. ఉబ్బసము, తర్వాత ఈ యొక్క ఇండైజెషన్ ప్రాబ్లము, పైల్స్ ఇలాంటి వ్యాధులు అనేటటువంటి ఈ కర్కాటక రాశి వాళ్ళకి వస్తాయి. దానివల్ల హాస్టల్స్లో ఉండేటటువంటి విద్యార్థులు వాళ్ళు చదువుకుంటూ హాస్టల్లో రకరకాల ఫుడ్లు పెడతారు కాబట్టి పాపం వాళ్ళు చపాతీలు ఇంట్లో హాస్టల్స్లో వాళ్ళు సపరేట్గా చేసుకోవడం, దీనివల్ల కొంత టైం వేస్ట్ అవ్వడము ఇలాంటివన్నీ కూడా ఈ కర్కాటక రాశి వాళ్ళకి జరుగుతాయి. ఆదాయాలు బాగా పెరగడంతో పాటు ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా స్నేహితులు, బంధువులు పెరుగుతారు. అందువలన విందు వినోద కార్యక్రమాలు అనేటటువంటి వాటిల్లో ఎక్కువ పార్టిసిపేట్ చేస్తారు. అనుకోకుండా ఈ రాశి వారందరికీ కూడా విఐపీల దగ్గర నుంచి ఆహ్వానం వస్తుంది. వచ్చి వాళ్ళంతా కూడా పెద్ద పెద్ద ఈవెంట్స్లో వాళ్ళు పాల్గొనడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. లేకపోతే ఉద్యోగాల దగ్గరికి వచ్చేసరికి కర్కాటక రాశి వాళ్ళకి ప్రమోషన్స్ రావడం జరుగుతాయి. అలాగే టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా రావడం జరుగుతాయి. సెటిల్మెంట్స్ అనేటటువంటివి వీళ్ళ లైఫ్లో వన్ టైం పెన్షనర్స్ కూడా వన్ టైం సెటిల్మెంట్ అనేటటువంటివి జరుగుతాయి. అయితే ఈ యొక్క కుటుంబం పెద్దదవుతుంది ఈ యొక్క కర్కాటక రాశి వారికి. పిల్లలు లేనటువంటి వాళ్ళకి పిల్లలు కలగడం, అలాగే పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు అవడం, కొత్త కొత్త బంధువులు వియంకుళ్ళు వీళ్ళు అంతా కూడా రావడము ఈ విధంగా ఉంటుంది. ఇకపోతే వ్యాపారాల దగ్గరకు వచ్చేసరికి వ్యాపారాలలో మనము బట్టల షాపులు ఎక్కువ పెడతారు, హోటళ్ళు ఎక్కువ పెడతారు. ఈ యొక్క కర్కాటక రాశి వారికి నీటికి సంబంధించినటువంటి వస్తువులను ఎక్కువగా పెట్టుకోవాలి వ్యాపారాలు. అలాగే ఆల్కహాల్, రెస్టారెంట్స్ ఇలాంటి బిజినెస్లంతా కూడా బ్రహ్మాండంగా జరగడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే ఎలక్ట్రికల్ వ్యాపారాలు, ఎలక్ట్రానిక్స్ వ్యాపారాలు, సాఫ్ట్వేర్ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు లాస్ అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎలా ఈ సాఫ్ట్వేర్ కంపెనీల బిజినెస్ అనేటటువంటిది గ్రోత్ అనేటటువంటిది అప్పుడే రాదు.
ఇకపోతే ప్రేమ వివాహాలు, వైవాహిక జీవితాలకు వచ్చేసరికి ప్రేమ వివాహాలు సక్సెస్ అవుతాయి. అండ్ ఎప్పుడు కూడా అలాగే విడాకులు కూడా ఒక సంవత్సరం తిరగకుండా వైవాహిక జీవితంలో అవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఎందుకనంటే ఈ యొక్క కర్కాటక రాశి వారు ఎప్పుడు కూడా కెరీర్కి ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తారు. అంతేగాని ఈ యొక్క రాశి వారి వైవాహిక జీవితంలో నేను గొప్ప, నేను గొప్ప అని చెప్పి ఒక ఈగో స్టేట్ రావడము, దానివల్ల వీళ్ళంతా కూడా కోర్టులకు వెళ్ళడము, ఆ కోర్టుల్లో వేసుకున్నటువంటి వాళ్ళకి ఇంకా కూడా ట్రయల్కి రాకపోవడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అన్నమాట.
సో పెట్టుబడులు పెట్టొచ్చు అంటారా? సరైన టైమే అంటారా ఇది?
సరైన టైమే, పెట్టుబడులు పెట్టచ్చు. వ్యవసాయం మీద పెట్టకూడదు. రైతులు కూడా అంతగా పరిస్థితులు బాగుండవు. రైతులు వ్యవసాయం మీద ఇంతకుముందు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసేవారు. ఇప్పుడు రైతులు ఏం చేస్తున్నారంటే వాళ్ళు కూడా సెల్ ఫోన్స్ వాడడమే రాదు పాపం వాళ్ళకి. ఇప్పుడు సెల్ ఫోన్స్ వచ్చినాయి, వాళ్ళు కూడా రైతులు మెయిన్గా లవ్ అఫైర్స్లోకి వెళ్ళిపోయేటటువంటి వాళ్ళు రైతులు, పూజారులు ఇద్దరు వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయట్లేదు. పూజారి వృత్తిలో ఉన్నవాడికి పిల్లనివ్వట్లేదు, రైతు వ్యవసాయం చేసేవాడికి ఇవ్వట్లేదంట. మరి పాపం వాళ్ళు ఎలా ఉంటారు ఇంకా? అందుకని రైతులు వ్యవసాయం చేయడం కంటే కూడా కాన్సన్ట్రేషన్ ఎక్కువ ప్రేమల్లో చూపిస్తున్నాడు కాబట్టి కొంచెం వ్యవసాయం దెబ్బతింటుంది. దాన్నే అష్టమ గురుడు అంట, అష్టమ రాహువు అంటాం అనమాట. అలాగే ఈ రైతులు చేసేటటువంటి ఈ యొక్క వ్యాపారాన్ని ఒకవేళ కర్మకాలి బాగా పండించినటువంటి రైతు ఎవరైనా కనుక ఉంటే వాళ్ళ దగ్గర ఈ కమిషన్ ఏజెంట్స్ ఎత్తుకుపోతారు. వాడికి రైతుకి మిగిలేది తక్కువ, కమిషన్ ఏజెంట్స్కి మిగిలేది ఎక్కువ. కాబట్టి ఈ విధంగా రైతులకు అంత అనుకూలమైనటువంటి పరిస్థితి కాదు. గతంలో చేసినటువంటి అప్పులు ఇవన్నీ కూడా కాస్త తీర్చగలుగుతాడు. ఇంట్లో ఖరీదైనటువంటి వస్తువులు ఇవన్నీ కూడా వీళ్ళు తీర్చగలుగుతారు. లేకపోతే ఈ యొక్క విద్యార్థులు మనం తీసుకున్నప్పుడు ఈ కర్కాటక రాశి విద్యార్థులు అక్టోబర్ 18 లోపల మొత్తం విద్యార్థులందరూ కూడా బ్రహ్మాండంగా చదవడం జరుగుతుంది. ఆ స్వీట్లు ఎక్కువ విద్యార్థులు తింటారు, దానివల్ల ఒబిసిటీ వ్యాధి వచ్చి ఎక్కువ లావు అవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే హార్మోన్స్ వల్ల పింపుల్స్ ఎక్కువగా రావడము ఈ కర్కాటక రాశి వాళ్ళకి. అలాగే నూనూగు మీసాలు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా పెద్ద పెద్ద మీసాలు రావడము, ఇలా changes in the physical body, జిమ్కి వెళ్ళి మంచిగా బాడీ బిల్డప్ చేసుకోవాలి, ఇలాంటి వాటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ అనేటటువంటిది ఎక్కువ చూపిస్తారు.
సార్ సౌందర్యం మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్.
ఆడవాళ్ళు అయితే ఇంకా బ్యూటీ పార్లర్లను వదలరు అనమాట. ఆ విధంగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఈ యొక్క విద్యార్థులు కాస్త ఈ సౌందర్యం మీద దృష్టి చూపించేటటువంటి బ్యాచ్ బ్యాక్లాగ్స్లో ఉంచుకొని కాస్త ఫెయిల్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక ప్రయాణాలు, దూర ప్రయాణాలు, విదేశీ ప్రయాణాలు వెళ్ళిపోతారు. విదేశాలకు వీళ్ళకి ఏమీ అడ్డంకు లేదు. ఒక టీం లాగా వెళ్ళిపోతారు. ఇప్పుడు వాయిలిన్ బ్యాచ్ ఉందనుకో, మనకు ఉన్నా లేకపోయినా యోగం ఆ బ్యాచ్లో మనల్ని తీసుకెళ్ళిపోతారు. ఆ విధంగా కర్కాటక రాశి విద్యార్థులంతా కూడా గుంపులో గోవిందలాగా వీళ్ళంతా విదేశాలకు వెళ్ళడం, మాస్టర్స్లు చేయడము, అలాగే విద్యార్థులు కాకుండా మామూలు ఎంప్లాయీస్ కూడా, ప్రైవేట్ ఉద్యోగస్తులు వీళ్ళు విదేశాలకు వెళ్ళడము, చదువుకోవడము, ఇలాంటివన్నీ ఉద్యోగాలు దుబాయ్ ఇలాంటి గల్ఫ్ కంట్రీస్లో చేయడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఇకపోతే సాధారణంగా ఉండేటటువంటి లక్షణాలతో ఈ స్థలాలు కొనాలి, ఇల్లు కొనాలి, మాకు ఇంకా లేదు అని బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా మంచిగా అవకాశాలు వస్తాయి, ఇళ్ళు కొంటారు. అయితే వీళ్ళకందరికీ కూడా దొంగల బ్యాచ్లతో పరిచయాలు అవుతాయి. కర్కాటక రాశి వాళ్ళకి ఆఫర్స్ అంటే మా దగ్గర ఆర్పి ఉంది, అమ్మితే 200 కోట్లు వస్తాయి, లేకపోతే మా దగ్గర ఈ వస్తువు ఉంది, బంగారాన్ని కింద మార్చేస్తాం, ఇట్లా బ్యాచ్లు బయట ఫ్రాడ్ బ్యాచ్లు ఉంటాయి కదా, యాంటీ సోషల్ ఎలిమెంట్స్గా వీళ్ళందరూ కూడా పరిచయం అయిపోవడం జరుగుతుంది. ఉదాహరణకి ఇప్పుడు మనము ఈ యొక్క రాశి వారికి యాంటీ సోషల్ ఎలిమెంట్ అంటే ఏదో అని అనుకోక్కర్లేదు. ఇప్పుడు శివుడు ఉన్నాడు, రాముడు కృష్ణుడు లేడు అని మూర్ఖవాదం చేసేటటువంటి వాళ్ళు, వీళ్ళు కూడా యాంటీ సోషల్ ఎలిమెంట్సే. హిందూయిజంను తిట్టేటటువంటి వాళ్ళు, లేకపోతే వేరే మతాలను తిట్టేటటువంటి వాళ్ళు, ఇలా ఈ వాళ్ళ మీద ఆల్రెడీ పోలీస్ బైండ్ ఓవర్ కేసులు ఉంటాయి, వాళ్ళు మనకు పరిచయం అవుతూ ఉంటారు. వాళ్ళతో ఈ ఏమిట్రా అంటే అట్రాక్ట్ చేస్తాడనమాట ఈ రాహువు. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళు ఇలాంటి వాళ్ళని కొంచెం దూరంగా ఉంచుకొని జాగ్రత్తగా వీళ్ళు మెయింటైన్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి.
ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి అంటారు?
ఇవన్నీ కూడా మనం చెప్పినటువంటి అన్నీ కూడా సాధారణ ఫలితాలు ఇవన్నీ. అందువలన ఈ సాధారణ ఫలితాలతో రాశి ఫలాలు అనమాట. దాంతో జనరల్గా యావరేజ్గా చెప్పగలుగుతాం స్కెలిటన్ ఐడియా అనేటటువంటిది. కానీ వీళ్ళ జీవితంలో జరిగేటటువంటి ప్రతి సంఘటన, లైఫ్లో ఎవరిని ప్రేమిస్తారు, ఎవరితో విడాకులైపోతాయి, ఎప్పుడు విడాకులైపోతాయి, లేకపోతే ఎప్పుడు ఆస్తులు కొంటారు, ఎప్పుడు మరణిస్తారు, అది కూడా చెప్పేయచ్చు అనమాట. అంత డెప్త్కి వెళ్ళిపోతుంది జ్యోతిషం. కానీ మరణ విషయంలో, మానవ విషయంలో జ్యోతిషం మనం చెప్పం. కాబట్టి మిగతా ఈ ఫ్యాక్టర్స్ అన్నీ కూడా ఎప్పుడు కొత్త వస్త్రాలు కొంటారు, ఎప్పుడు కొత్త స్థలాలు కొంటారు, ఎప్పుడు ఆడదాని వల్ల మానసిక అశాంతి పోతుంది, ఇలా ఒక్కొక్కడైతే కామంతో నిండిపోయి వాడు ఏమవుతున్నాడంటే అటు చెప్పలేక, అటు పెళ్ళానికి చెప్పలేక, బయట వాళ్ళకి చెప్పలేక కృషించిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. అగ్నిదేవుడే ఉన్నాడు పురాణంలో. కాబట్టి ఇలాంటి వాళ్ళకి అందరికీ కూడా బయటకు చెప్పుకోలేరు వాళ్ళు. వ్యాధులు వస్తాయి, వ్యాధుల్లో గుప్త రోగాలు వస్తాయి, గుప్త రోగాలు వాళ్ళు చెప్పుకోలేరు. ఇలాంటి వాళ్ళందరూ కూడా వ్యక్తిగత జాతకాలు మనల్ని అడగొచ్చు, ఏ జ్యోతిష్కుడినైనా సంప్రదించవచ్చు. అండ్ మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ కల్చర్ని మనం బ్లెండ్ చేసి చెప్తున్నాం కాబట్టి ఇంకా ఎక్కువ ఎఫిషియన్సీ, ఎక్కువ యాక్యురసీ మనం చెప్పే జాతకాల్లో రావడానికి అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళంతా కూడా పరిహారాలు, సింపుల్ పరిహారాలు ఏం చేయాలంటే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోవాలా. ఆ తర్వాత ఓం శనేశ్వరాయ నమః అంటూ, అలాగే బొగ్గులను తీసుకెళ్ళి ప్రవహించేటటువంటి నదిలో వెయ్యాలి.
అలాగే ఈ యొక్క రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదవాలా, రాహుకి కిలోంపావు మినువుల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలా. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళందరూ కూడా ఇళ్లల్లో చేసుకోవాలి. అలాగే ఈ అనుష్ఠానము, గాయత్రి అనుష్ఠానం ఇవన్నీ కూడా చేసుకోవడం ద్వారా సరిపోతుంది. అయితే ముఖ్యంగా పరిహారాలు కేవలం దేవుడి పూజలు, కుంకాలు వేసేయడం, పసుపులు వేసేయడం, గొళ్ళ చుట్టూ తిరగడం, చెట్ల చుట్టూ తిరగడం కాకుండా పేదవాళ్ళందరికీ దానం చేయాలి, వికలాంగులకి దానం చేయాలా, సాధువులకి దానం చేయాలా, అనాథలకి దానం చేయాలా. ఈ విషయంలో చేయకుండా ఎన్ని పూజలు చేసినా, ఎన్ని లక్షల రూపాయలు హోమాలు పూజలు చేసినా ఇది ఫలించదు. కాబట్టి ఈ విధంగా చేసుకుంటే ఈ కర్కాటక రాశి వారికి ఈ సెప్టెంబర్ నెలలో బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే, ఓవరాల్గా కర్కాటక రాశి వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.